సమాజంలో జరిగే విషయాలను వార్తల ద్వారా ప్రజలకు తెలియపరచడంలో ఎప్పుడూ బిజీగా ఉండే పాత్రికేయులు తమ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలని రామగుండం IMA అధ్యక్షులు డాక్టర్ క్యాస శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి డాక్టర్ లక్ష్మీవాణి సూచించారు. రామగుండం IMA ఆధ్వర్యంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ నాయకత్వం చొరవ మేరకు శనివారం గోదావరిఖని సిగ్మా హాస్పిటల్లో ప్రెస్ క్లబ్ పాత్రికేయులకు హెల్త్ చెకప్ నిర్వహించారు. హాస్పిటల్ సిబ్బంది blood test, cholesterol test, ECG, BP, sugar టెస్టులు నిర్వహించారు. ఈ సందర్భంగా IMA అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ పాత్రికేయులు ఎప్పుడూ ప్రజలకు సమాచారం చేరవేయడంలో నిమగ్నమై సరైన సమయానికి భోజనం చేయకపోవడం, నిద్ర లేకపోవడం జరుగుతూ ఉంటాయని, అందుకే ప్రెస్ క్లబ్ నాయకత్వం కోరిన వెంటనే IMA ముందుకు వచ్చి పాత్రికేయులకు ఉచితంగా హెల్త్ చెకప్ చేయడం జరిగిందని తెలిపారు. ప్రెస్ క్లబ్ నాయకత్వం అడిగిన వెంటనే పాత్రికేయులకు ఉచితంగా హెల్త్ చెకప్ చేయడానికి ముందుకు వచ్చిన క్లబ్ సభ్యులకు, హెల్త్ చెకప్ నిర్వహించిన IMA నాయకత్వానికి ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ క్లబ్ పక్షాన ధన్యవాదాలు తెలిపారు.
ముఖ్యంగా ఏంటంటే మీకు ప్రెస్ అంటే జర్నలిస్టులు అందరూ చాలా స్ట్రెస్లో ఉంటారు. మామూలుగా డే అంతా న్యూస్ కలెక్ట్ చేసి సాయంత్రం పూట ఎప్పుడో 12 గంటల వరకు వాళ్ళు న్యూస్ అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో వాళ్ళు యాక్చువల్గా కరెక్ట్ టైం తినరు, ప్లస్ వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది, నిద్ర కూడా తక్కువ ఉంటుంది. రాత్రంతా 12 వరకు మెల్కొని ఉంటారు కాబట్టి వాళ్ళకి లైఫ్ స్టైల్ డిసీజెస్ అనేది చాలా వచ్చే కారణాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మెయిన్గా బీపీ కానీ, షుగర్ కానీ, అధిక కొలెస్ట్రాల్ కానీ, ఎందుకంటే ఇర్రెగ్యులర్ ఫుడ్ ఎక్కువ తినడం, తక్కువ తినడం ఇట్లా వల్ల కొలెస్ట్రాల్ పెరగడం కానీ, దాంతో వాళ్ళకి కొంచెం కార్డియాక్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయనే ఉద్దేశంతో నేను యాక్చువల్గా మొత్తం ఫ్రీ కార్డియాక్ హెల్త్ చెకప్ను ఈరోజు మన జర్నలిస్ట్ మిత్రులందరికీ చేయదలిచాను.
జనరల్గా మీడియా మిత్రుల ఆకస్మిక మరణాలు జరగటం, పోస్ట్ కోవిడ్, వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని IMA press media మిత్రుల ఆరోగ్య బాధ్యతను తీసుకొని మేము IMA తరపున వీరికి కార్డియాక్ హెల్త్ చెకప్ అంటే గుండెకి సంబంధించిన health checkup, blood test, BP, ECG ఇవన్నీ తీస్తున్నాం. ఖచ్చితంగా అందరూ మీరు సద్వినియోగం చేసుకోగలరు. ఇప్పుడే కాకుండా ఎప్పుడు మీకు ఇబ్బందులు ఉన్నా కానీ మీరు అప్రోచ్ అవ్వచ్చు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్ సభ్యుల ఆరోగ్యం కోసం వైద్య శిబిరం నిర్వహించాలని IMA president Srinivas గారిని కోరిన మీదట వారు కూడా వెంటనే అంగీకరించి సభ్యులందరికీ ఉచితంగా ECG, BP, ఇతర లిపిడ్ ప్రొఫైల్ చేయడానికి వారు అంగీకరించారు. క్లబ్ తరఫున IMA president Srinivas గారికి, జనరల్ సెక్రటరీ లక్ష్మీవారి గారికి, ఇతర వైద్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపు.
వార్తల్లో ఇప్పుడొక చిన్న విరామం.
శ్రీకాంత్ కంటి దవాఖానా గోదావరిఖని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. అత్యాధునిక కంటి శుక్లం ఆపరేషన్ కొరకు ఇతర మహానగరాలకు వెళుతున్నారా? ఆగండి, ఈ సదుపాయం ఇప్పుడు మన గోదావరిఖని పట్టణంలో అందుబాటులో ఉంది. ఇక్కడే పుట్టి పెరిగిన విశేష అనుభవం కలిగిన కంటి డాక్టర్ ఎల్ శ్రీకాంత్ MBBS DO గారి ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీకాంత్ కంటి దవాఖానా నందు ఇప్పుడు కుట్టు లేకుండా, కట్టు లేకుండా, కంటి మత్తుసూది లేకుండా కేవలం చుక్కల మందుతో ఫాకో పద్ధతి ద్వారా కంటి శుక్లం ఆపరేషన్ చేసి గంటలోనే డిశ్చార్జ్ చేయబడును. కంటి నల్లగుడ్డు పైకి వచ్చే కండ టెరిజియంకు చికిత్స చేయబడును. బీపీ, షుగర్ రోగులకు వచ్చు డయాబెటిక్ రెటినోపతి మరియు రెటినాకు సంబంధించిన అన్ని పరీక్షలు చేయబడును. కనురెప్పలతో కంటికి రక్షణ శ్రీకాంత్ కంటి దవాఖానతో మీ కనులకు పూర్తి సంరక్షణ. మెరుగైన కంటి చికిత్స కొరకు నేడే సంప్రదించండి శ్రీకాంత్ కంటి దవాఖానా, Reddy complex, life line hospital ఎదురుగా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Cell numbers 8919634275 మరియు 8074911632.